Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా మొదటి సమూయేలు గ్రంథము పదో అధ్యాయము మొదటి వచనాన్ని చూసుకుందాం. యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యం మీద అధిపతిగా నియమించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఒక సాధారణమైన వ్యక్తిని గొప్ప స్థితిలో దేవుడు ఉంచగలడు. ఒక మామూలు వ్యక్తి ద్వారా బలమైన కార్యాలు దేవుడు చేయగలడు. ఒక సాధారణమైన మనిషి ద్వారా అసాధారణమైన కార్యాలు దేవుడు చేయగలడు. చిన్న వ్యక్తిని గొప్పవానిగా దేవుడు చేయగలడు. ఇక్కడ సౌలు అనే వ్యక్తిని దేవుడు రాజుగా చేస్తా ఉన్నాడు. సౌలు సాధారణమైన వ్యక్తి, తన తండ్రి యొక్క గాడిదలను కాసుకుంటూ వెళ్తున్న వ్యక్తి. ఆ గార్ధబములు తప్పిపోయినాయని వాటిని వెతుకుతూ వెతుకుతూ సమూయేలు దగ్గరికి చేరినాడు. సమూయేలు మరి సౌలును ఆశీర్వదించి అభిషేకించి ఇజ్రాయేలు దేశం మీద రాజుగా అభిషేకించినాడు. తన గాడిదలు పోయినాయి అన్న బాధలో ఉన్న సౌలుకు ఒక శుభవార్త వినపడింది. దేవుడు నిన్ను రాజుగా అభిషేకిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఒక సమస్యలో నుంచి ఒక జవాబు వచ్చింది. పోయిన గార్ధబముల కోసము బాధపడుతున్న వ్యక్తికి ఒక ఆశీర్వాదం వచ్చింది. జీవితము చాలా విచిత్రకరమైంది. కొన్ని సమస్యలను బట్టి మనం బాధపడతా ఉంటాం, కానీ ఆ సమస్యల్లో నుంచే దేవుడు గొప్ప జవాబును, గొప్ప ఆశీర్వాదమును, గొప్ప దీవెనను మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. సౌలు జీవితంలో కూడా జరిగింది అదే. మరి గార్ధబముల కోసము వెతుకుతూ వెతుకుతూ సమూయేలు దగ్గరికి వస్తే సమూయేలు ఇతన్ని అభిషేకించి ఆయిల్ అనాయింటింగ్ చేసి దేవుడు నిన్ను తన స్వాస్థ్యం మీద అధిపతిగా రాజుగా నియమించినాడు అన్న శ్రేష్టమైన ప్రవచనాలు సౌలుకు చెప్తా ఉన్నాడు. సౌలు నాట నుండి దేవుని ఆత్మను పొందుకొని బలమైన కార్యాలు చేయడం కూడా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు దేవుని ఆశ్రయిస్తే, నీకున్న సమస్యల్లో దేవుని వెతికితే, మరి నువ్వు ఏదో పరిస్థితి గుండా వెళ్తున్నావేమో, ఈ వాక్యం ద్వారా దేవుడు నిన్ను దర్శించి తన ఆత్మ ద్వారా దేవుడు నిన్ను అభిషేకించి బలమైన కార్యాలు చేయగలడు. నీ సమస్యల్లో నుంచే దేవుడు నీకు గొప్ప జవాబునివ్వగలడు.
అయ్యో, నేను వెతుకుతూ వెతుకుతూ వచ్చినానండి, నా గాడిదలు దొరకలేదండి. Don't worry, ఇప్పటి నుంచి నువ్వు రాజువు, ఆ గాడిదలు గాయాల్సిన అవసరం లేదు, నువ్వు ఒక సాధారణమైన వ్యక్తివే. అయితే దేవుడు నీ జీవితాన్ని మార్చేస్తున్నాడు. దేవుని ఆత్మ బలముగా నీ మీదకి వచ్చినప్పుడు బలమైన కార్యాలు జరుగుతాయి. ఇక్కడ నుంచి నీవు బయలుదేరినప్పుడు కొంతమంది మనుషుల్ని కనబడి, అయ్యా మీ గార్ధబములు దొరికినాయి, మీ తండ్రి నిన్ను గురించి చింతిస్తున్నాడు అని చెప్తారు. తర్వాత నువ్వు ముందుకెళ్ళిన తర్వాత ఒక వ్యక్తి నీకు రెండు రొట్టెలు ఇస్తాడు, తీసుకో. తర్వాత ఇంకొంచెం వెళ్ళి ముందుకెళ్ళిన తర్వాత ప్రవక్తల గుంపు నీకు కనబడుతుంది. ఆ సమయంలో దేవుని ఆత్మ నీ మీదకి వస్తుంది, నీవు కూడా వారితో ప్రవచిస్తూ ముందుకు వెళ్తావు. హల్లెలూయా. ఈ సూచనలన్నీ కలిగిన తర్వాత దేవుని ఆత్మ నీ మీద బలంగా పనిచేస్తున్నప్పుడు నీకు దేవుడు క్రొత్త మనసునిస్తాడు. ఆ తర్వాత నీ మనసుకు తోచింది నీవు చెయ్యి, దేవుడు విజయాన్ని ఇస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రార్థన ద్వారా విజయం వస్తుంది. దేవుని యొక్క అభిషేకం ద్వారా బలమైన కార్యాలు జరుగుతాయి. ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా బలమైన కార్యములు నీ జీవితంలో ప్రభు చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆ ప్రభుని నీవు ఆహ్వానించి నీ హృదయంలో ప్రతిష్ఠించుకొని ప్రభును నీ హృదయంలో పెట్టుకొని నువ్వు ముందుకు సాగినట్లయితే దేవుని కార్యాలను నువ్వు చూస్తావు. హల్లెలూయా. సమూయేలు చెప్పిన మాటలు సౌలు విన్నట్లు దేవుని వాక్యాన్ని నీ హృదయంలోనికి స్వీకరించి ఈ మాటలు నీవు హృదయంలో భద్రపరుచుకొని ప్రభువా నన్ను కూడా దీవించు అని నువ్వు ప్రార్థన చేసి ప్రభు మార్గంలో నడుచుకో. దేవుడు కూడా నిన్ను గొప్ప స్థితిలో ఉంచుతాడు. అటు రీతిగా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి. శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఇవ్వండి. జీవితంలో ఉన్నత స్థితిలో ఉండండి. ప్రస్తుతం ఉన్న కష్టాలు, బాధలు, శ్రమలన్నీ తీసేయండి. అయా వారికి తోడుగా ఉండి ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven.
దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.